హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరి ఎంతో మృదువుగా, అంతే సాఫ్ట్గా, తీయగా ఉండే ఈ రవ్వ కేసరి బిగినర్స్ కూడా ఎంతో ఈజీగా చేసుకోగలిగిన ఈ స్వీట్ని రాబోయే రాఖీ పూర్ణిమకి అక్క చెల్లెళ్ళు చక్కగా తయారు చేసి మీ అన్నదమ్ములకి తినిపించండి. ఈ తీయనైన స్వీటు ఎలా చేసుకోవాలో చూద్దామా? నేను ఇక్కడ పక్కా కొలతలతో చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా ఒక బాండి పెట్టుకొని ఒక కప్పు రవ్వకి నేను ముప్పావు కప్పు నెయ్యి తీసుకుంటున్నాను. అయితే మీరు నెయ్యి తీసుకోవచ్చు, లేదా రిఫండ్ ఆయిల్ తీసుకోవచ్చు, లేదా అది సగం ఇది సగం కూడా తీసుకోవచ్చు. ముందుగా కిస్మిస్ వేయించుకుందాం, ఎందుకంటే పప్పుల కన్నా ముందు కిస్మిస్ త్వరగా వేగిపోతాయి కాబట్టి. అవి వేగిన తర్వాత పక్కకు తీసేసుకొని ఇప్పుడు ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పు కూడా వేసి వాటిని కూడా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసుకోండి. తరువాత ఒక కప్పు రవ్వ తీసుకొని దాన్ని కూడా నేతిలో వేసి గరిటెతో చక్కగా కలపండి. అలాగే మీడియం టు సిమ్ము పెట్టుకుంట ఫ్లేమ్ని చక్కగా వేయించండి. అది వేగిన తర్వాత కమ్మని వాసన వస్తుంది. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోండి. అవి మెల్లిగా పోస్తూ కలపండి, లేదంటే అడుగంటటము, ఉండలు కట్టటము, లేదా సెగ ఒక్కసారిగా పైకి రావటం అవుతుంది. అలా మెల్లిగా పోస్తూ కలపండి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల నీళ్లు చక్కగా సరిపోతాయి. అవి పోసిన తర్వాత సిమ్లో పెట్టి ఫ్లేమ్ని మూత పెట్టండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అది మగ్గిన తర్వాత ఒక కప్పు పంచదార వేయండి. అది కూడా చక్కగా కలిపేసేయండి మొత్తం కలిసేంత వరకు. మొత్తం కలవకపోతే ఒక్కోసారి అడుగంటిద్ది. అందువల్ల ఇప్పుడు మనం ఎల్లో కలర్ కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాము. అది కూడా మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అదంతా ఆ రవ్వకు పట్టడానికి, పంచదార కరగటానికి మూత పెట్టండి. మధ్యలో ఒకసారి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఒకసారి తీసి కలపండి. యాలకుల పొడి వేయండి. వేసి మళ్ళీ ఇంకొకసారి కలిపి మూత పెట్టండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ముందుగానే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి అవి కూడా బాగా కలిసేటట్టు కలపండి. చూసారా ఎంత సింపుల్గా నైవేద్యానికి కానీ ఫంక్షన్లకు కానీ దేనికైనా ఈజీగా చేసుకోగలిగిన మన రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఏనైనా రవ్వ కేసరిని మీరు తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భారతీ హోమ్ చెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.